కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ బీహార్ ఎన్నికల అధికార యాత్ర ప్రచారం కార్యక్రమంలో భాగంగా దర్భంగలో భారత ప్రధాన నరేంద్ర మోడీ తల్లిపైన అనుచిత వ్యాఖ్యలు, అసభ్యకరమైన పదజాలతో మాట్లాడినందుకు నిరసనగా బీజేపీ జిల్లా మాజీ ఉపాధ్యక్షులు ఎల్ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమంలో చేపట్టారు. వల్లూర్తి అంబేద్కర్ స్టాచ్యూ వద్ద సమీపంలో మెదక్ తుపాన్ ప్రధాన రహదారిపై రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ ఉపాధ్యక్షులు ఎల్ శ్రీనివాస్ గౌడ్, వెల్దుర్తి మండల అధ్యక్షులు పడిగే దాసు, మాజీ మండల అధ్యక్షులు శేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
Congress down, down! Congress down, down! Congress down, down! బేషరతుగా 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 కాంగ్రెస్ down, down! Congress down, down!
Rahul Gandhi down, down! Rahul Gandhi down, down! Rahul Gandhi down, down! Rahul Gandhi down, down! Congress down, down! Congress down, down! Congress down, down! Congress down, down!
నా పేపరు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ. కాంగ్రెస్, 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 కాంగ్రెస్.
ఫోటోని తీసిన.
ఈరోజు నరేంద్ర మోదీ గారిని ఏదైతే మాటలు అన్నారో దాని గురించి బేషరతుగా రాహుల్ గాంధీ గారు క్షమాపణ చెప్పాలని, అదేవిధంగా ఇక ముందు కూడా భారతీయ జనతా పార్టీలో ఎవరినన్నా ఏం చేసినా ఊరుకునే ప్రసక్త లేదు. ఎందుకంటే ఎక్కడికక్కడ ముట్టడిస్తూ వాళ్ళని కదలనీయకుండా చేస్తాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీకి పూర్తి ఆదరణ వస్తుంది కాబట్టి వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతుర్రు. గతంలో కర్ణాటకలో గెలిచిన అక్కడ చోరీ ఓటు లేదు. తర్వాత తెలంగాణలో గెలిచిన ఇక్కడ చోరీ ఓటు లేదు. వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు ఓడిపోయినో, ఓడిపోయిన జాగల వాళ్ళు చోరీ ఓటు అనేది సిగ్గు లేకుండా అనడం చాలా బాధాకరమైన విషయం. ఇక ముందు ఇటువంటి మాటలు అనొద్దని మేము కోరుకుంటున్నాం. భారత్ మాతా కీ జై.
మాట్లాడండి.
నిన్నటి రోజు బీహార్ ఎన్నికల సందర్భంగా ర్యాలీకి వెళ్ళినటువంటి రాహుల్ గాంధీ అక్కడ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తల్లిపైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కాంగ్రెస్ నాయకులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు వెల్దుర్తి మండల కేంద్రంలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇక్కడ ఒక్కరికే ప్రధాని కాదు, దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారి తల్లిని అవమానించడం ఈ భారతదేశానికి సిగ్గుచేటైన విషయం. ఈ కాంగ్రెస్ నాయకులు గుర్తుపెట్టుకోవాలి, ఓటు చోరు ఓటు చోరు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మొట్టమొదటిసారిగా ప్రధాని అయినటువంటి దొంగ ఓట్లతోని అసలు ఎలాంటి ఓట్లు రాకున్నప్పటికీ కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రధాని అవ్వాల్సింది. అలాంటిది పోయి దొంగ ఓట్లతోని ప్రధానమంత్రి అయినటువంటి నెహ్రూ ఓటు చోరు చేసింది మీ కుటుంబ సభ్యుడు. అలాగే చూసుకున్నట్టయితే కర్ణాటకలో అయినా అక్కడ కూడా ఓటు చోరు చేసి మీరు గెలిచారు. ఈరోజు ఓటు చోరు ఓటు చోరు అని మాట్లాడుతున్నారు. తెలంగాణ ప్రభుత్వంలో రాష్ట్రం వెళ్తున్నటువంటి ప్రభుత్వం కూడా ఓటు చోరు చేసి గెలిచిందని అనుకుంటున్నారు. ఇలాంటి మాటలు పక్కన పెట్టి అభివృద్ధి పైన మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు నెరవేర్చి ఈ యొక్క ప్రభుత్వ ఇక ప్రజలని కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. మీకు నోరు అదుపులో పెట్టుకొని ఎక్కడ పడితే అక్కడ తల్లిని అవమానించే రకంగా, మా తల్లిని అవమానించే రకంగా మాట్లాడితే మాత్రం ఖబర్దార్ బిడ్డ. మీరు మాత్రం మీ కాంగ్రెస్ నాయకులు ఎక్కడ పడితే అక్కడ తిరగనివ్వము. మీరు ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా మాటలు మాట్లాడడం సరికాదు. అది మీరు అందరికీ తల్లియే, తల్లిని అలాంటి మాటలు మాట్లాడడం మాత్రం స్వర్గీయ చనిపోయిన ఆమె పైన మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం చేసినటువంటి ఈ యొక్క రాహుల్ గాంధీ అలాంటి వారి యొక్క కార్యకర్తలు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేని ఎడల వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము పెద్ద ఉద్యమానికి దారితీస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. మీరు సవ్యంగా నడుచుకుంటే ఈ యొక్క ప్రజాస్వామ్యం, ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు ఈరోజు ఈ యొక్క నర్సాపూర్ నియోజకవర్గంలో ఈ యొక్క కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నాయకులు పక్కన పెట్టేసి దొంగదారిన ఓడిపోయిన వ్యక్తులు కూడా ఇక్కడ రాజ్యం వెళ్తా ఉన్నారు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓటు చోరు అనే మాట, మీరు పెద్ద దొంగలు. ఇక బీజేపీ నాయకులు దొంగలని మాట్లాడిన మన రాజిరెడ్డి గారు, మీరు నోరు అదుపులో పెట్టి మాట్లాడుకోండి. మీరు బీజేపీ కార్యకర్తలను మరొకసారి మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఖబర్దార్, మీకు మర్యాద ఉండదు. మీరు ఓడిపోయి కూడా మేమే నాయకులము, మేమే లీడర్లం అని చెప్పేసి ఈ యొక్క రాజ్యాంగాన్ని కూని చేసి మీరు ప్రవర్తిస్తా ఉన్నారు. మీరు ఈ పద్ధతి మార్చుకోండి. ఈ యొక్క అభివృద్ధి పైన వెల్దుర్తి మండలి కానీ ఈ యొక్క నర్సాపూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధిని చేసే విధంగా మీరు పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మరొకసారి కూడా ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీ దీనికి పూర్తిగా బాధ్యత వహిస్తూ బేషరతుగా బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
భారత్ మాతా కీ జై.
నిన్నటి రోజు బీహార్ ఎన్నికల సందర్భంగా ర్యాలీకి వెళ్ళినటువంటి రాహుల్ గాంధీ అక్కడ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తల్లిపైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కాంగ్రెస్ నాయకుల పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు వెల్దుర్తి మండల కేంద్రంలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇక్కడ ఒక్కరికే ప్రధాని కాదు, దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారి తల్లిని అవమానించడం ఈ భారతదేశానికి సిగ్గుచేటైన విషయం. ఈ కాంగ్రెస్ నాయకులు గుర్తుపెట్టుకొని ఓటు చోరు ఓటు చోరు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మొట్టమొదటిసారిగా ప్రధాని అయినటువంటి దొంగ ఓట్లతోని అసలు ఎలాంటి ఓట్లు రాకున్నప్పటికీ కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రధాని అవ్వాల్సింది. అలాంటిది పోయి దొంగ ఓట్లతోని ప్రధానమంత్రి అయినటువంటి నెహ్రూ ఓటు చోరు చేసింది మీ కుటుంబ సభ్యుడు. అలాగే చూసుకున్నట్టయితే కర్ణాటకలో అయినా అక్కడ కూడా ఓటు చోరు చేసి మీరు గెలిచారు. ఈ రోజు ఓటు చోరు ఓటు చోరు అని మాట్లాడుతున్నారు. తెలంగాణ ప్రభుత్వంలో రాష్ట్రం వెళ్తున్నటువంటి ప్రభుత్వం కూడా ఓటు చోరు చేసి గెలిచిందని అనుకుంటున్నారు. ఇలాంటి మాటలు పక్కన పెట్టి అభివృద్ధి పైన మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు నెరవేర్చి ఈ యొక్క ప్రభుత్వ ఇక ప్రజలని కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. మీకు నోరు అదుపులో పెట్టుకొని ఎక్కడ పడితే అక్కడ తల్లిని అవమానించే రకంగా, మా తల్లిని అవమానించే రకంగా మాట్లాడతా మాత్రం ఖబర్దార్ బిడ్డ. మీరు మాత్రం మీ కాంగ్రెస్ నాయకులు ఎక్కడ పడితే అక్కడ తిరగనివ్వము. మీరు ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా మాటలు మాట్లాడడం సరికాదు. అది మీరు అందరికీ తల్లియే, తల్లిని అలాంటి మాటలు మాట్లాడడం మాత్రం స్వర్గీయ చనిపోయిన ఆమె పైన మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం చేసినటువంటి ఈ యొక్క రాహుల్ గాంధీ అలాంటి వారి యొక్క కార్యకర్తలు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేని ఎడల వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము పెద్ద ఉద్యమానికి దారితీస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. మీరు సవ్యంగా నడుచుకుంటే ఈ యొక్క ప్రజాస్వామ్యం, ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు ఈ రోజు ఈ యొక్క నర్సాపూర్ నియోజకవర్గంలో ఈ యొక్క కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నాయకులు పక్కన పెట్టేసి దొంగదారిన ఓడిపోయిన వ్యక్తులు కూడా ఇక్కడ రాజ్యం ఏలుతా ఉన్నారు. మీరు first of all vote చోరీ అనే మాట, మీరు పెద్ద దొంగలు. ఇక బీజేపీ నాయకులు దొంగలని మాట్లాడిన మన రాజిరెడ్డి గారు, మీరు నోరు అదుపులో పెట్టి మాట్లాడుకోండి. మీరు బీజేపీ కార్యకర్తలను మరొకసారి మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఖబర్దార్, మీకు మర్యాద ఉండదు. మీరు ఓడిపోయి కూడా మేమే నాయకులము, మేమే లీడర్లం అని చెప్పేసి ఈ యొక్క రాజ్యాంగాన్ని కూని చేసి మీరు ప్రవర్తిస్తా ఉన్నారు. మీరు ఈ పద్ధతి మార్చుకోండి. ఈ యొక్క అభివృద్ధి పైన వెల్దుర్తి మండలం కానీ, ఈ యొక్క నర్సాపూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విధంగా మీరు పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మరొకసారి కూడా ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీ దీనికి పూర్తిగా బాధ్యత వహిస్తూ బేషరతుగా బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
భారత్ మాతా కీ.